స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి 42% రిజర్వేషన్ని అమలు చేయాలి.
వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సంఘాల
రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Modi, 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 Modi. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు, బీసీలకు 42% రిజర్వేషన్.
అసలు అధికారంలో కూడా వీళ్ళే ఉన్నారు కదా, ఒకసారి అడిగి తెలుసుకుందాం, చెప్పగలరా?
ఏదైతే ఇంతకుముందు దొరల పాలన ఉందో ఆ దొరల పాలన అంతమొందించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని మన అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ దగ్గరికి కూడా పంపించడం జరిగింది చట్టం చేయడం కోసం. ఇంతవరకు గవర్నర్ కానివ్వండి దాన్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో మరి దాన్ని బీసీ రిజర్వేషన్ ఆమోదించాలని చెప్పేసి చట్టం చేయాలని చెప్పేసి కోరితే వాళ్ళు అక్కడ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. దీని మీద బీసీ సంఘాలన్నీ కూడా ఈరోజు బంద్ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా సంపూర్ణంగా ఈ బీసీల బంద్కి మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి ఈ ద్వారా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
సీనియర్ నాయకులు సార్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి చేపట్టినటువంటి ఈ బంద్కి ప్రతి ఒక్క అఖిలపక్షంగా అందరూ ఇక్కడ వచ్చినందుకు అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు చూసుకున్నట్టయితే 42 రిజర్వేషన్ ప్రకారంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని నిరంకుశ పాలన ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షంగా అందరూ కూడా ఆమోదించినటువంటి బీసీల 42 రిజర్వేషన్ ప్రక్రియను వాళ్ళు అడ్డుకోవటం అనేది నిరంకుశమైన పాలన. బీసీలకు వ్యతిరేకంగా ఈరోజు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించి ఈ పోరాటాన్ని మరి దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే బీసీలు 42% సాధించిన రోజు మన హక్కులన్నీ కూడా కల్పించినట్టు అని మనం అందరం కూడా ఏకకంఠంగా ఇలాంటి నిరాహార దీక్షలు ఎన్నైనా చేస్తామని చెప్పేసి నరేంద్ర మోడీకి హెచ్చరికగా చేస్తున్నాం. ఇదే మా
మాత్రం.
అదే మరి రాండి, మీరు సంఘీభావం తెలుపుతూ రండి.
బీసీలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషను ప్రకటిస్తామని తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినా కూడా ఇవాళ గవర్నర్ సంతకం కానీ రాష్ట్రపతి సంతకం కానీ ఏమి లేకుండానే ఇవాళ నడుస్తున్నటువంటిది. బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇటు బండి సంజయ్ గారు చెప్పారు, బీసీ బిల్లును మేము అడ్డుకుంటాం, బీసీ బిల్లుని మేము పార్లమెంట్లో ప్రవేశపెట్టనీయం, బీసీ బిల్లు ఇక్కడ తెలంగాణలో అడ్డుకోకపోతే రేపు భారతదేశం మొత్తం కూడా బీసీలు ఎగబడతారని బండి సంజయ్ గారు మొండి వైఖరితో మాట్లాడినటువంటిది. ఆయన ఒక బీసీయే కదా, బీసీ బిడ్డల మీద చిన్న చూపు చూస్తారు. బీసీలందరూ ఏకమై ఒక్కరోజు ఈ రోడ్డు మీద నిలబడి ఒక్క 10 నిమిషాలు ఛాయ్ తాగితే కనీసానికి రాష్ట్రమే దేశమే స్తంభించే పరిస్థితి ఉంది. బీసీ బిడ్డలందరూ తెలంగాణ ఉద్యమం ఏ రకంగానైతే చేసినామో ఆ పద్ధతిలో బీసీలందరూ కలిసి, బీసీలు ఒక్కటే కాదు, బీసీలతోటి తోడుగా మేమున్నామంటూ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీ ముస్లింలు ఉన్నారు. ఖబర్దార్ బిడ్డ, మీరు నరేంద్ర మోడీ మీరు బిల్లు పెట్టకపోతే రాబో రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయి, మిమ్మల్ని గద్దెదించడం ఖాయమని ఈరోజు తిరుమలైపాలెంలో జరుగుతున్నటువంటి రాస్తారోకోని బంద్ని జయప్రదం చేయాలని, ఈ బంద్ కూడా బీసీల బంద్కి 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా సంపూర్ణ మద్దతు ఇస్తుంది. రేపు రాబో రోజుల్లో నరేంద్ర మోడీ బీసీల పట్ల మొండి వైఖరి ఇట్లాగే అవలంబిస్తే బిడ్డని అంత చూస్తాం, మీరు ఉన్నది ఎంత, మీ శాతం ఎంత, ఇక్కడ బీసీలు ఎంత ఉన్నారు, ఎస్సీలు ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఒక్కసారి అర్థం చేసుకోండి. మేము గనక కదం తొక్కితే మీ పాలన మొత్తం అంతమవుతుంది. మీరు శంకరగిరి మాన్యాలు పట్టక తప్పదు. బీసీలకి రేపు 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే
అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఈ రోజు కేంద్రంలో 42% రిజర్వేషన్ బిల్లు బీసీలకు పెట్టాలని చెప్పి ప్రభుత్వం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్కి లేఖ మీద సంతకం పెట్టొద్దని చెప్పి, అట్లే రాష్ట్రపతికి చెప్పొద్దని చెప్పి, ఇది బీజేపీ ప్రభుత్వం ఆడిస్తున్న నాటకం, ప్రజల్ని మోసం చేస్తారు. కాబట్టి ప్రజలు ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ పార్లమెంట్ లో ఖచ్చితంగా చట్టం తేవాలి. బయట కర్ణాటక రాష్ట్రాలల్లో, ఇట్లా బీహార్లో ఇట్లా రాష్ట్రాలల్లో, కొన్ని రాష్ట్రాలలో కూడా ఇవాళ 42% బిల్లును కూడా అమలు చేసుకొని ప్రభుత్వాలు ప్రజలకి న్యాయమైన సమస్యలు చేస్తారు. ఇవాళ ప్రజలు బీసీ నాయకులు ఒక ఓట్లేసే యంత్రాల్లా కనపడుతున్నాయి. అధికారులు అధికారానికి వచ్చినాక, అధికారం వచ్చినంత సేపే పాలకులు మన చుట్టూ తిరుగుతారు. తర్వాతకి అధికారం వచ్చినాక గద్దెనెక్కి కూర్చొని బీసీల నెత్తి మీద కూర్చొని అనగదొక్కుతారు. కాబట్టి ఇవాళ బీసీ సోదరులకి అందరూ కూడా ఏ రకంగానైనా 42% రిజర్వేషన్ చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసిండు ముఖ్యమంత్రి గారు. కాబట్టి దీనికి అందరూ అన్ని అఖిలపక్ష పార్టీ కూడా సంఘీభావం తెలపడానికి ఈ రోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించి ఇబ్బంది పడకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న బంద్కి సంపూర్ణ మద్దతు అఖిల పక్షాలన్నీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా తిరుమలాయపాలెం మండలం నుంచి
రాష్ట్రంలో బీసీ సంఘాలు, అన్ని పార్టీల సంఘాలు, బీసీ సంఘాలు 18వ తారీఖు ఈ రోజు బంధించిన పిలుపు సందర్భంగా అఖిలపక్షం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం, బంద్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఒకే ఒక విధానం జరుగుతుంది, ఒక్కటి బీసీలు బీసీ బీసీ అనే విధానం. అన్ని ఆధిపత్య కులాలు, అన్ని పార్టీలు కూడా బీసీ వినాదం ఇస్తున్నాయి. ఎందుకంటే బీసీ వినాదం బీసీని ఒక ఓట్లేసే యంత్రంగా వాడుకొని వదిలేయడానికి కోసమే జరిగినట్టు అనిపిస్తుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అన్ని పార్టీలు ఉన్న బీసీ నాయకులారా, మనం ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోండి, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మనం ఈ బీసీ 42% పెట్టింది ఎవరు, ఇచ్చేది ఎవరు? అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, వామపక్షాలు మద్దతు ఇస్తున్నాయి, ప్రతిపక్షాలు ఉన్న బీఎస్పీ, బీఆర్ఎస్ మద్దతు ఇస్తుంది, బీజేపీ మద్దతు ఇస్తుంది, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. కానీ ఇచ్చేది ఎవరు, అసలు ఎందుకు ఆగుతుంది అనేది ఒక్కసారి బీసీ సమాజం, బీసీ ఉద్యోగులారా, బీసీ మేధావులారా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది ఎవరి వల్ల ఆగుతుంది, ఎందుకు ఆగుతుందని ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకొని మనోడెవడు మందేవుడు అని ఇప్పటికైనా తెలుసుకోండి. మనం బీసీల్ని వాడుకొని వదిలేస్తున్నదని ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికైనా అసలు ఎందుకు ఆగుతుంది 40% అందరూ ఒప్పుకున్న తర్వాత కూడా ఎందుకు ఆగుతుంది, అసలు ఇయ్యాల్సింది ఎవరు, ఈ బీసీ 42% ఇస్తాను ప్రపోజల్ పెట్టింది ఎవరు, అసలు ఇయ్యాల్సింది ఎవరు, వాళ్ళ మీద ఒత్తిడి చేయాల్సింది. కానీ మనం బీసీలు అందరం కలిసి ఒక్కసారి బీసీలు ఒక ఆలోచించుకుని ఒక్కసారి బీసీలంతా రోడ్డు మీదకి వస్తే తప్ప దీనికి సమస్య, దీనికి పరిష్కారానికి మార్గం దొరకదని ఒక్కసారి బీసీ ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
బీసీ సంఘాలు మరియు బీఆర్ఎస్ అఖిలపక్ష సంఘాలు మరియు ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా అందరూ ఏకమై బీసీ సంఘాలకు మద్దతుగా ఈరోజు తిరుమలాయపాలెం మండలంలో ధర్నాలో కూర్చోవడం జరిగింది. దీనికి రిజర్వేషన్ బిల్లు రాష్ట్ర శాసనసభలో ముఖ్యమంత్రి గారు రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెడితే బీఆర్ఎస్ అన్ని మిత్రపక్షాలు కూడా సపోర్ట్ చేసి బిల్లును కేంద్ర ప్రభుత్వానికి ఆమోదించమని పంపించడం జరిగింది. దీని జాప్యం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆగిపోతుంది. కాబట్టి ప్రధానమంత్రి గారు మోడీ గారు దీన్ని బేషరతుగా చూసుకొని ఈ సంఘాల ఆధ్వర్యంలో ఇంత ధర్నాలు రాను రాను ఇంకా ఉధృతంగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి బీసీ సంఘాలు కాక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా మద్దతుగా బీసీ సంఘాలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని కోరుతూ ఈరోజు అఖిల పక్షాల ఆధ్వర్యంలో తిరుమలాయపాలెం మండల కేంద్రంలో బంద్లో పాల్గొంటున్న పార్టీలందరికీ కూడా సిపిఎం మండల కమిటీ తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, మనందరికీ తెలుసు 42% బిల్లుని అమలు చేయాలని చెప్పేసి ఈ జనాభా లెక్కలు నిర్మించి కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం పంపించినందుకు బీసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కానీ మనం చూస్తున్నాం, ఈ భారతదేశంలో గవర్నర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించకుండా అసెంబ్లీ ఆమోదించిన తర్వాత కూడా ఆ 42% బిల్లుని ఆమోదించకుండా గవర్నర్ని బీజేపీ తొత్తులుగా మార్చినటువంటి ఈ గవర్నర్ వ్యవస్థని రద్దు చేయకపోతే ఈ బిల్లు కూడా ఆమోదించే పరిస్థితి లేదు. మనం చూస్తున్న భారతదేశంలో ఎక్కడైతే గవర్నర్ వ్యవస్థ ఉందో ప్రజల చేత ప్రజల కోసం వినిపోయినటువంటి ఈ ప్రభుత్వాలని వాళ్ళ హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ గవర్నర్ వ్యవస్థ వల్ల ప్రజల నష్టం జరుగుతూ ఉంది. ఈ రోజు మన కేంద్రంలో చూస్తా ఉన్నాం, ఒక బీసీ అతను ఈ రాజ్యం ఏలితే ప్రజల బతుకులు మారతాయని చెప్పేటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి మరి బీసీల కోసం బిల్లు తీసుకొస్తే ఎందుకు అమలు చేయట్లేదు, ఎందుకు పార్లమెంట్ లో చట్టం చేయట్లేదు అని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. నిన్న చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో రాజ్భవన్ ముట్టడిస్తూ వందలాది మంది ప్రజలు అక్కడ రాజ్భవన్ లో ముట్టడిలో పాల్గొని పోలీసు లాఠీ చార్జీ కానీ ఏమీ భయపడకుండా ఆ బిల్లును ఆమోదించాలని చెప్పేసి నిన్న సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం జరిగింది. అందుకోసం ఈ బిల్లు ఇందాక మన సోదరులు అన్నట్టుగా ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు మద్దతు ఇస్తా ఉన్నాయి, కానీ బీజేపీ కూడా దురదృష్టవశాత్తు పాల్గొంటా ఉంది. కానీ దీనికి కారణం ఎవరు? బీజేపీ కేంద్ర ప్రభుత్వం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మన బీసీ నాయకులుగా చెప్పుకున్నటువంటి కొంతమంది రాజ్యసభ సీట్లు ఎంపీలుగా ఉంటున్నవారు కనీసం ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేస్తే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. మరి ఇంతకంటే ఏం చేయాలా? కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం దీనికి ప్రత్యేక దోషి కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకోసం దీనికి ప్రత్యేక బాధ్యత బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. అందుకోసం నరేంద్ర మోడీ గారు ఎప్పటికైనా ఆలోచించి బీసీ బిల్లును పార్లమెంట్ లో ఆమోదించకపోతే ఈ రాష్ట్రంలో బీజేపీని గ్రామ గ్రామాలు ఎక్కడ లేకుండా తరిమి కొట్టాల్సిన బాధ్యత కూడా ఈ అఖిలపక్ష పార్టీలు కానీ బీసీలు కానీ ఉందని చెప్పి మేము తెలియజేస్తూ, ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, బీసీలు 2 కోట్ల పైగా జనాభా ఉంటే ఒక్క 10 నిమిషాలు ఈ రాష్ట్రంలో టీ తాగే మందం టైం అయినా ఒక్కసారి రోడ్డెక్కితే ఈ బీజేపీ ప్రభుత్వం గాలిలో కొట్టకపోతుందని చెప్పేసి కూడా మనందరం గమనించాలి. అందుకోసం ఈ రోజు మనం ధర్నా చేస్తా ఉన్నాం అంటే ఇంకా బీసీ సోదరులు అక్కడక్కడ నిలబడి చూస్తూ ఉంటారు. కానీ వారి కోసం ఈ పార్టీలని రోడ్డు ఎక్కుతా ఉంటే బీసీ బీసీ అని అరిచే వాళ్ళు మరి ఉద్యమంలో పాల్గొన్నప్పుడు దీనికి వేడెట్టొస్తుందని చెప్పి అంటా ఉన్నాం. అందుకోసం ఎవరికైతే ఈ బీసీల కోసం చేస్తా ఉన్న ఈ పార్టీలు మీరందరూ స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ పాల్గొని ఈ యొక్క బంధుని జయప్రదం చేస్తేనే వాళ్ళకి వేడి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈ భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ మొత్తం ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేస్తోంది ఈ కేంద్ర ప్రభుత్వం. మనం చూస్తాం నిన్న కాక మొన్న సుప్రీంకోర్టు జడ్జి కూడా ఈ దేశంలో రక్షణ లేని పరిస్థితి కాపాడుతూ ఉంది. సుప్రీంకోర్టు జడ్జి దగ్గరికి వెళ్ళాలంటే ఎన్నో ఆంక్షలు పెట్టుకొని జడ్జి దగ్గర పోవాల్సి ఉంటది. అలాంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళిన ఒక లాయరు బూటు విసిరిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎంత దారుణంగా ఉందా అంటే మనువాద సిద్ధాంతాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ దేశంలో మానవ హక్కులు లేకుండా చూస్తున్నట్టు ఈ బీజేపీని ఈ భారతదేశం మొత్తం కూడా తరిమి కొడితే తప్ప మనకు హక్కులు వచ్చే పరిస్థితి లేదు. అందుకోసం సోదరులారా, ఈ రోజు బీసీ సోదరులారా, ప్రయాణికులారా, మీరు కూడా ఆలోచించండి. ఇంకా పోత పోత చాలా చోట్ల మీకు బంద్ ఉంటది, స్వచ్ఛందంగా పాల్గొనండి. ఒక సోదరుడు చెప్తా నేను బీసీ అన్నా నేను పోతా అంటాడు. మరి ఏం సక్సెస్ అయింది మంది? బీసీ అనే పదం చెప్పుకునే ప్రతి వ్యక్తి ఏ పార్టీలో ఉంది కాక ఈ ఉద్యమంలో పాల్గొంటేనే ఒక్కసారి రోడ్డు ఎక్కితే 2 కోట్ల మంది ఈ వ్యవస్థ స్తంభింప వస్తుంది. అందుకోసం మీరందరూ ఈ బంద్లో పాల్గొని మీరు కూడా మన కార్యక్రమాన్ని, మీ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం కోసం కంకణ బద్దులు కావాలని ఈ బీసీ బిల్లు రిజర్వేషన్ లో సాధించేంత వరకు కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా. Thank you.
కేంద్రంలో రాస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో కూడా అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ బీసీకి రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ బీసీ కూడా ఆమోదించాలని అఖిలపక్షాల ఆధ్వర్యంలో ఢిల్లీలో తీసుకెళ్లి అన్ని పార్టీలు ఇప్పుడు బీసీకి రిజర్వేషన్కు అమలు పరచాలని ఆలోచనతోని ఈరోజు తిరుమలాయపాలెం మండలం కేంద్రంలో రాస్తారోకో జరగడం చాలా. ఇంకా బీసీ సంఘంలారా, మేధావులారా, మీరు ఆలోచన చేయండి. ఎవరు హీరో ఎవరు విలను మీరు తెలుసుకునే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఈరోజు 8 మంది ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అదే బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు. మీలో నిద్రపోతున్నారా? ఈ రాష్ట్రంలో బీసీలకు ఎవరిని మోసం చేయడానికి మీరు ఇంకా ఆలోచనలు చేస్తున్నారు? మీరు ఎప్పటికైనా మేలుకోండి ఎంపీలారా. ఈ రాష్ట్రంలో మీకు కాంగ్రెస్ 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు. మీరు ఇప్పటికైనా ఈ పార్లమెంటులో బిల్లు చేసే విధంగా, రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందే విధంగా, కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చే విధంగా, బీసీలకు న్యాయం జరిగే విధంగా మీరు పోరాటం చేయాలా?
కావున తెలుగు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. ఆయన కూడా ఢిల్లీలో కూడా బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేయడానికి సిద్ధమైంది. కావున అన్ని రాజకీయ పార్టీలు, అఖిలపక్ష పార్టీలు తీసుకెళ్లి బీసీ బిల్లును అమలు పరచాలని, తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్ అమలుపరిచి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అయ్యా మేధావులారా, ఇంకా మీరు మేలుకోండి. బీసీ సంఘంలారా, ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ తరంలో బీసీలకు ఇప్పుడైతే న్యాయం జరగకపోతే ఇక మిమ్మల్ని పట్టించుకునే దిక్కు లేదు. ఏ రాజకీయ పార్టీ మీ వైపు చూడదు. కాబట్టి తక్షణమే బీసీ సంఘంలారా ఈ ఉద్యమంలో మీరు కీలక పాత్ర పోషించాల్సిందిగా మేము బీసీ సంఘాలకి, మేధావులకి, ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
కార్యక్రమానికి బీజేపీ అడ్డుగా ఉన్నది కనుక గవర్నర్ గారు మనకు ఆమోదించట్లేదు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి అఖిల పక్షాలు అన్నీ కలిసి ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నా చేయడం కాదు, ఇది భవిష్యత్తులో ఒక యుద్ధంలాగా మనం చేసి మళ్ళీ బీసీ సంఘాలకి మన అందరం కూడా వాళ్ళకి ఆదర్శంగా ఉండి బీసీ సంఘాలకి వాళ్ళ 42% వచ్చే విధంగా మనం చేయాలని ఇక్కడికి వచ్చినటువంటి అఖిలపక్షం అందరూ నాయకులందరికీ, అన్ని పార్టీలకి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
అఖిలపక్ష నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు జరుగుతున్న ఈ బంద్కు సంపూర్ణ సహకారాన్ని, మద్దతుని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ మద్దతు ఇచ్చింది. ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలు తీసి దాన్ని కమిషన్ వేసి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపిస్తే ఈనాటి వరకు గవర్నర్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి ఆమోదం తెలపక బీసీ జనాభాతోటి బీసీలతోని బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ఒక్కసారి బీసీ జనాభా మొత్తం ఒక్కసారి రోడ్డెక్కితే మోడీ గజ గజ వనికి బీసీ బిల్లు అమలు చేసి 42% అమలు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం, సెలవు.
బీసీ రాష్ట్ర బంద్కి సహకరించిన ప్రతి ఒక్కరికి, మిత్రపక్షాలకి, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ గురించి ప్రతి ఒక్క పార్టీ మిత్రపక్షాలు కలుపుకొని అన్ని ఆల్ పార్టీస్ దీనికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ వింతేందో అంటే దీంట్లో బీజేపీ కూడా పాల్గొంటుంది. బీజేపీ ఎట్లా పాల్గొంటుందా అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు బీజేపీ 42% ఇవ్వట్లేదు, బీజేపీ 40% ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. అయినా కూడా వాళ్ళు మేము కూడా మద్దతు ఇస్తున్నామని వాళ్ళు వస్తున్నారు. అసలు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ పంపించిందే పార్లమెంట్కి, ఆ గవర్నర్ దగ్గరికి, గవర్నర్ కానుంచి రాష్ట్రపతి దగ్గర పోయింది, వాళ్ళు ఆమోదించలేదు. మళ్ళా మేము కూడా మీకు మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి బీజేపీ మాట్లాడుతుంది. మరి ఇప్పుడు కుండలో వండిన అన్నం అయిపోతుంది, కానీ మిగతా వాళ్ళంతా మేము తినలేదు మేము తినలేదు అంటారు. మరి ఇందులో తిన్నదెవరు, ఆపేదెవరు, దొంగ ఎవరు, దొర ఎవరు అర్థం కావట్లేదు. అంటే ఇప్పటికి కూడా వీళ్ళు ఏంటంటే బీసీ ఓట్ల కోసమే తప్ప, వాళ్ళ స్వలాభం కోసం తప్ప, ఇవాళ బీసీ వాళ్ళు ఇవాళ బీసీ వాళ్ళ ఓట్ల కోసం ఇవాళ బీజేపీ మేము కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాం అంటే బీసీ ఓట్ల కోసమే. అందులో బీసీ ఎంపీలు లేరా? బీసీ ఎంపీలు ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళు కూడా బీసీ వాళ్ళు వాళ్ళే కదా, మాకు 42% కావాలని ఎందుకు అనట్లేదు వాళ్ళు? అట్లా అనరు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ లబ్ధి కోసమే మేము చేస్తాను మేము చేస్తాను మేము చేస్తాను అని చెప్పుకోవడమే తప్ప దీంట్లో చేసేది ఏమి లేదు. అదేవిధంగా ఇప్పుడు ఈ 42% ఇవ్వకోకుండా ఉంచి మేము ఇంకా మా బీసీలు ఏంటంటే గొర్రెలు కాసుకోవాలి, బర్రెలు కాసుకోవాలి, పందులు కాసుకోవాలి, చేపలు పట్టుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. మీరు మాత్రం గద్దెల మీద కూర్చోవడం, మమ్మల్ని వెళ్తారు. మీ కాళ్ళకాడ మేము ఉండాలి, మీకు ఎప్పుడు ఊడిగం చేసుకుంటూనే ఉండాలి. అంటే మేము బాగుపడకూడదా? మేము మా కాళ్ళ మీద మేము నిలబడకూడదా? మా హక్కులు మేము కాపాడుకోకూడదా? మా హక్కులు మాకు రాకూడదా? మా బీసీలు ఉద్యోగాలు సంపాదించుకోకూడదా? అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకూడదా? ఉండకూడదు, ఉండొద్దు, అందరూ అంతే ఉండాలి, మీరు మా కాళ్ళ కిందనే ఉండాలి అనే దొరల పాలనతోటి మీ బీసీలను అణగదొక్కడం జరుగుతుంది. కావున దయచేసి బీజేపీ ప్రభుత్వం కానీ మిగతా మిత్రపక్షాలందరూ కానీ మాకు సపోర్ట్ చేసి 42% మాకు కల్పించి మమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకురావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
9వ షెడ్యూల్లో చేర్చి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రూపొందించారో ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే దాంట్లో బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరితోటి భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేసి బీజేపీ రాజ్యాంగాన్ని తీసుకురావడం కోసం నరేంద్ర మోడీ, అమిత్ షా ఖాతాలు ఆడుతున్నటువంటిది. మీ పప్పులే ఉడకవు. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మీరు రూపుమాపాలంటే మీ తరం కాదు. ఈ దెబ్బ బీసీల దెబ్బ ఇవాళ అప్పటికే నీకు శాఖ అయి ఉంటుంది. రేపు రాష్ట్రంలో బీసీలకి 42% రిజర్వేషన్ ప్రకటించకపోతే మీ 8 ఎమ్మెల్యేలు కానీ 8 ఎంపీలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలవు, గ్రామాలలో రేపు వార్డు మెంబర్లు కూడా గెలవరని విజ్ఞప్తి చేస్తూ ఈ బంద్కి సహకరించినటువంటి ప్రయాణికులు, వివిధ కులాల సంఘాలకు, అఖిల పక్షాలకు, అన్ని రాజకీయ పార్టీలకు, మీడియా మిత్రులకు అందరికీ అభినందన తెలియజేస్తూ చివరిసారిగా జర్నలిస్టుల సంఘం జిల్లా కార్యదర్శి పప్పుల సీన్ గారిని మాట్లాడి ముగించవలసిందిగా కోరుతున్నాం.
శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ అఖిల పక్షాల ఆధ్వర్యంలో చేసేటువంటి ధర్నా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మీరు చేసే పోరాటాలు, మీరు చేసే ఆందోళనలు మేము ప్రజల ముందు తీసుకెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ అవకాశం ఇచ్చిన పోలీసు డిపార్ట్మెంట్
రిజర్వేషన్ బిల్లు వెంటనే మళ్ళీ 42%.